గోవింద దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకో నువ్వు. ఆ,
గోవిందా.
ఆ.
మీ అమ్మమ్మ భలే నేర్పింది నీకు.
అమ్మ గోవిందా దండన్న.
ఆ, గోవింద గోవింద అన్నావు.
బాలే కదా?
ఉం?
బాలే.
బాగుంది. దాంట్లో పడే తీయకు నువ్వు, అది ముట్టుకోకు, ముట్టుకోకు, అమ్మమ్మ కొడుతుంది వచ్చి.
మీరు మాత్రం భలే క్యూట్గా మాట్లాడుతారు తల్లోయ్. నమస్తే, welcome to Divyasri kitchen. ఈరోజైతే ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట మసాలా. అండ్ రెగ్యులర్గా చేసుకున్న దానికంటే ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఎందుకు ఈ రెసిపీస్ చేసామనేది కూడా నేను ముందు ముందు వీడియోలో చూపిస్తాను. అండ్ ఇక్కడైతే కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని మంచిగా వేయించుకుంటూ ఉండాలి. ఆలోపు మిక్సీ జార్లో హోల్ గరం మసాలా తీసుకొని అండ్ వెల్లుల్లి, అల్లము, పచ్చి కొబ్బరి అన్నీ ఒకే దగ్గర వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని వేసి మళ్ళీ కాసేపు ఫ్రై చేసుకోవాలి. దీంతో పాటు నేను జీడిపప్పుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి ఇవి సగం ఉడికేంత వరకు కొన్ని నీళ్లు పోసి ఉడికించుకుందనమాట. అండ్ ఈ రెసిపీ అయితే మా ఫ్రెండ్ షేర్ చేసింది. అండ్ టేస్ట్ మాత్రం నిజంగా అంటే నిజంగా చాలా బాగుంది. అండ్ జీడిపప్పు వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప అండ్ అలాగే వంకాయలు కూడా వేసి బాగా వేగనీయాలన్నమాట. టేస్ట్ ఆసమ్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అందరికీ నచ్చి తీరుతుంది అనమాట. అండ్ ఇది వేగేటప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకోండి అండ్ పసుపు కూడా వేసి మొత్తం కలిపేసి కొంచెం లో ఫ్లేమ్లో దీన్ని మగ్గించేసుకోండి. ఇది మగ్గేలోపు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, దాన్ని మొత్తం కూడా మగ్గిన తర్వాత ఇది ఇందులో వేసేయండి. అలా అని చెప్పి మెత్తగా అయిపోయేదాకా కాకుండా ఒక 50% ఈ ముక్కలు మగ్గిన తర్వాత ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసి ఫ్రై చేయండి. నాకు ఒక డౌట్ వచ్చింది చేసేటప్పుడు, ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోకుండా ఇలాగ సగం మగ్గిన వెజిటేబుల్లో వేస్తే అది పచ్చివాసన రాదా అని అడిగాను. ఏం రాదండి, కాసేపు వేగిన తర్వాత నేను దీంట్లో వాటర్ యాడ్ చేస్తా, అప్పటిదాకా యాడ్ చేయనని చెప్పింది అనమాట. అండ్ ఈలోపే కొంచెం ఎండుమిర్చి పౌడర్ కూడా చల్లేసిందనమాట. ఆ వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఇలా ఎండుమిర్చి పౌడర్ వేసిన తర్వాత కూడా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా కాకుండా. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఆ జీడిపప్పు వేసినందుకు ఫ్లేవర్ అర్థం కాలేదు అండ్ పచ్చి కొబ్బరి వేయడం వలన కానీ తెలియదు కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
అండ్ ఇక్కడ ఈ కర్రీ అయితే అయిపోయిందనమాట. కొంచెం ఇందులో కొత్తిమీర వేసి దించేస్తే సరిపోతుంది అనమాట ఉడికిపోయిన తర్వాత. అండ్ ఇక్కడ బయట మాత్రం మేము రైస్ ప్రిపేర్ చేస్తున్నాము, వెజిటేబుల్ రైస్ అండ్ కొంచెం మసాలాతో కూడిన వెజిటేబుల్ రైస్ అనమాట. ఇక్కడ ఆయిల్ అండ్ నెయ్యి సమపాలనలో తీసుకొని హోల్ గరం మసాలా మొత్తం వేసిన తర్వాత అది వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర అండ్ సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అండ్ టమాటోలు, కొన్ని బీన్స్, ఉన్న వెజిటేబుల్స్ మాత్రం అందులో వేసి ఒక 5 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకున్నాం అనమాట. కొంచెం సాల్ట్ వేసి, సాల్ట్ వేస్తే ఏంటి అంటే కొంచెం తొందరగా మగ్గుతుంది కాబట్టి. అండ్ ఇక్కడ మొత్తం అక్క అయితే ఫ్రై చేసేస్తుంది. అండ్ దీంతో పాటు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసారనమాట. ఇది అప్పటికప్పుడు నూరి వేస్తే ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది. 2 డేస్ 3 డేస్ ముందు తర్వాత వేస్తే మాత్రం టేస్ట్ అంత బాగోదన్నమాట. మళ్ళీ ఇన్నిన్ని వంటలు చేస్తున్నారు, ఏ ఫంక్షన్ ప్లాన్ చేసిర్రు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము జస్ట్ పారాయణ చేసుకుంటున్నాం కాబట్టి. అమ్మవారి ఏ రోజు స్టార్ట్ చేసామంటే అన్నపూర్ణాదేవి అవతారం, అంటే మూడవ రోజు అమ్మవారు మనకి అన్నపూర్ణాదేవి అవతారంలో మనకి అమ్మవారు సాక్షాత్కరిస్తుంది కదా, ఆ రోజు ఒకరింట్లో ప్లాన్ చేసుకున్నారనమాట. ఇట్లాగా వచ్చిన ముత్తైదువులకి పారాయణ చేసిన తర్వాత తాంబూలంతో పాటు కూడా వాళ్ళకి ఇట్లాగా భోజన పెట్టాలి అనుకున్నారనమాట. అండ్ అందరం తలా ఒక కొంచెం ఎవరికో తోచిన కొద్దో గొప్ప ఏదో ఒక పని అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ వంట జరుగుతుంది, అక్కడ పూజ కూడా జరుగుతూ ఉంది.
తస్మై శ్రీ గురవే నమః.
ఏం దేవ
మా అక్కేమో బయట నిలబడినట్టు
సరస్వతి విశేషజాడ్యాపహ.
గోవింద పరమదయాళు గోవింద పద్మనాభ హరి గోవింద తిరుమలవాస గోవింద తులసీవనమాల గోవింద శేషశయన గోవింద శేషాద్రి నిలయ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నమస్తస్యై నమస్తస్యై నమో నమః. సర్వభూతముల యందు విష్ణుమాయ అనే పేరు నిలిచియుండు దేవికి అనేక సార్లు నమస్కారములు. అంతేకాక సర్వభూతముల యందు చేతనా స్వరూపమై, బుద్ధి స్వరూపమై, నిద్రా స్వరూపమై, క్షుధారూపమై, ఛాయా స్వరూపమై, శక్తి స్వరూపమై, తృష్ణారూపమై, కాంతి రూపమై, జాతి రూపమై, లజ్జారూపమై, శాంతి రూపమై, శ్రద్ధ కాంతి స్వరూపమైన, లక్ష్మీ స్వరూపమైన, వృత్తి స్వరూపమైన, స్మృతి దయా స్వరూపమైన, తృష్ట స్వరూపమైన, మాతృస్వరూపమైన, భ్రాంతి స్వరూపమైన ఉండు దేవికి పలుమార్లు భక్తితో విశ్వాసంతో అనేక కోటి నమస్కారములు. ఇది శ్రీ మార్కండేయ పురాణం దేవి భాగవతం దేవి సప్తశతిలో పంచమాధ్యాయంలో.
అండ్ పారాయణ మొత్తం అయిపోయిన తర్వాత గోవిందనామాలు హారతి ఇచ్చేసి ఇట్లా భోజన తాంబూలాలు ఇచ్చేసారనమాట. వంటలు మాత్రం సూపర్గా ఉన్నాయి. ఎస్పెషల్లీ వంకాయ కర్రీ అయితే చాలా బాగుందనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అందరికీ బాగా నచ్చి తీరుతుంది. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. ఇట్లా అందరూ ఒక దగ్గర గెట్ టుగెదర్ కిట్టి పార్టీలా కాకుండా ఇట్లాగా దైవారాధనలో ఒక ఆధ్యాత్మికంగా అందరూ ఒక దగ్గర కలిసి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే చూసే వాళ్ళకి చెయ్యాలి అనిపిస్తుంది. చేసిన మనకి చాలా అంటే చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటాం అనమాట అందరం కూడా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.